యాదగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి హుండీ లెక్కింపు ద్వారా భారీగా ఆదాయం లభించింది. స్వామివారికి భక్తులు సమర్పించిన కానుకలను బుధవారం లెక్కించగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి హుండీ లెక్కింపు ఆదాయం మొత్తం నగదు నాలుగు కోట్ల నలభై మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు, బంగారం మిశ్రమ బంగారం రెండు వందల తొంభై ఆరు గ్రాములు, మిశ్రమ వెండి పదమూడు కిలోలు అధిక మొత్తంలో విదేశీ కరెన్సీ హుండీ ద్వారా వచ్చిందని ఈవో తెలిపారు. వంశపారంపర్య ధర్మకర్త నరసింహమూర్తి ఆధ్వర్యంలో హుండీ లెక్కింపు జరిగింది. విదేశీ కరెన్సీ విరాళం అమెరికా పదిహేను వందల ఎనభై రెండు డాలర్లు, ఆస్ట్రేలియా ఐదు వందల ఎనభై ఐదు డాలర్లు, ఇంగ్లాండ్ పది పౌండ్స్, యుఏఈ నూట పదిహేను దిరమ్స్, నేపాల్ ఎనభై రూపీస్, సౌదీ అరేబియన్ వంద రియల్, సౌదీ అరేబియన్ వంద రియల్, సింగపూర్ పది డాలర్స్, ఖతర్ రెండు వందల యాభై రియల్, ఒమన్ ఎనిమిది వందల మూడు బైసా, కెనడా రెండు వందల అరవై డాలర్స్, మలేసియా పదిహేడు రింగిట్స్.
ఈ హుండీ లెక్కింపు ఈరోజు ఉదయం నుండి శ్రీ సత్యనారాయణ స్వామి రథ మండపం ఒకటి నందు లెక్కింపు జరిగింది. హుండీ లెక్కింపులో దేవస్థాన సిబ్బందితో పాటు స్వామివారి సేవకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః.